హాయ్ అండి, welcome to my channel. నేను మీ indhira. మా అమ్మకి ఒక సర్ప్రైజ్ అయితే ఇచ్చాను. మనకి ఇన్స్టాగ్రామ్ లో నుంచి అంటే యూట్యూబ్ లో నుంచి వచ్చిన డబ్బులతో అయితే మెడలో తాడు కొందాం అనుకున్నాను, కాకపోతే అవ్వలేదు. సో ఇన్స్టాగ్రామ్ లో కొంత డబ్బులు అయితే వచ్చాయి కదా, సో అవి దాచుకొని అయితే నేను అమ్మకి మెడలో తాడు అయితే తీసుకున్నాను. నేను తమ్ముడు కలిపి తీసుకున్నాము. సో అమ్మ దగ్గర కూడా కొంత అమౌంట్ ఉంది, సో అది కలిపి తీసుకున్నాం అనమాట. అంటే ఇందులో ముగ్గురు చెయ్యి వేసామన్నమాట ఒక తాడు కొనడానికి. సో ఇది వచ్చేసి 2 తులాలు పడింది తాడు. అండ్ అంటే ఇప్పుడు వరకు ఎప్పుడు కూడా గోల్డ్ అనేది వేసుకోలేదు. అసలు ఎందుకు వేసుకోలేదు అనేది మా అమ్మనే అడుగుతాను,
అద్భుతం.
మా అమ్మ ఆన్సర్ చేస్తుంది. ఇక్కడ ఒకటి రీజన్ ఏంటంటే అమ్మకి సరిగ్గా తెలుగు అనేది అంతగా రాదనమాట. సో వీళ్ళు అంటే కలకత్తా సైడ్ కదా, నార్త్ ఇండియన్స్ కి తెలుగు సరిగ్గా రాదు కదా, బెంగాలీ, అందుకని చెప్పి అమ్మకి తెలుగు సరిగ్గా రాదు. ఓకేనా? ఇప్పుడు మా అమ్మ చెప్తుంది.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటి.
ఇప్పటి వరకు అసలు నువ్వు గోల్డ్ ఎందుకు వేసుకోలేదు చెప్పు?
నేను చాలా రేట్ కదమ్మా, చాలా రేట్.
చాలా చిన్నప్పటి నుంచి రేటేనా?
చిన్నప్పటి నుంచి రేట్ కాదమ్మా. ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉంది.
అంటే ఫైనాన్షియల్ గా ఎక్కువ అప్పులు ఉండేవన్నమాట.
మరి అలా ఫైనాన్స్ భర్త ఎక్కువ
సో అందుకని చెప్పి బంగారం కొనడం అవ్వలేదు.
కొనడానికి
అమ్మ అయితే కొనుక్కోలేదు, అక్కకి నాకైతే బాగానే పెట్టింది, కాకపోతే అమ్మ కొనుక్కోలేదు అనమాట.
నేనే కొనుక్కోలేదు. అదే పిల్లలకి పెళ్లి చేస్తాను, అన్ని చేసాను. కొంచెం అప్పు అయిపోయినమ్మా. మేము కొంచెం లోన్ తీసుకున్నాం. లోన్ తీసుకున్న మా చిన్న కొడుకు, మా చిన్న అమ్మాయి
అంటే నేను.
అలా కలిపేసి ముగ్గురు చేస్తే నాకు సామాన్ కొనడానికి అవుతుంది కదా, అందుకనే ముగ్గురు చేసేసి సామాన్ కొనుక్కొని ఇచ్చింది మా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మా అమ్మ తెలుగులో ఎలా మాట్లాడింది.
తెలుగు రాదు నాకు.
ఇదిగా తాడైతే ఆల్రెడీ కూర్చేసి పెట్టేశాను, ఎందుకంటే ఫ్రైడే అయితే కూర్చకూడదని చెప్పి నేను ఈ రోజు కూర్చేసి పెట్టేశాను. తాడైతే ఇక ఇలా వచ్చింది, అంటే దగ్గర నుంచి చూపిస్తాను. సిఎంఆర్ లో తీసుకున్నాము. ఇదైతే మోడల్ అయితే ఇది తీసుకుంటే కొంచెం ఆనుతుంది, లుక్ గా కనిపిస్తుంది అని చెప్పి తీసుకున్నాము. బాగుంది కదా చూడడానికి. ఎన్ని ఇయర్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైము అమ్మ వేసుకునే చైను. ఆగు చిట్టు తల్లి, అమ్మ వాళ్ళది కలకత్తా కాబట్టి సో అక్కడ గోల్డ్ ఎక్కువగా వేసుకోరు, అందుకే అమ్మకి ఇంట్రెస్ట్ లేదు. నార్త్ ఇండియన్స్ గోల్డ్ ఎక్కువ ప్రిఫర్ చేయరు, ఎక్కువ కూడా వెండి వేసుకుంటారు. ఎందుకంటే అటు సైడ్ అంతా నల్ల బంగారం అని అంటారు, అటు సైడ్ గోల్డ్ బాగోదు అనమాట. సో అందుకని అమ్మకి ఇంట్రెస్ట్ లేదు, అందుకనే వేసుకోలేదు ఇప్పటి వరకు. కొన్ని ఫైనాన్షియల్ పరంగా కూడా ఇక్కడికి వచ్చాక వేసుకోలేదు. అంటే మేము అందరం కూడా అక్కడే పుట్టామన్నమాట. కానీ ఒక నాకు 6 ఇయర్స్ అప్పుడు ఇక్కడికైతే వచ్చేసాము. సో అప్పటి నుంచి ఇక్కడే కాబట్టి ఇంకా తెలుగు వాళ్ళ బిహేవ్ చేయాలి కదా. సో యాక్చువల్లీ మామూలుగా అయితే మనకి మనకి తాడు ఉంటుంది, వాళ్ళ సైడ్ అయితే తాడు ఉండదు. వాళ్ళకి ఏంటంటే సింధూరం పెట్టి ఇలా బ్యాంగిల్స్ వేస్తారు బెంగాలీ వాళ్ళకి. చూసారా, మెరూన్ కలర్ ఇది, అండ్ ఇది వచ్చేసి వైట్. ఇది శంఖంతో
శంకుతోనే తయారు చేస్తాం.
శంఖం ఉంటుంది కదా, దాంతో తయారు చేస్తారనమాట. సో ఈ రెండు వేస్తారు అండ్ మెట్టెలు పెడతారు అండ్ సింధూరం, అంతే, అంతవరకే. ఇంకా తాడు అలాంటివి ఏమీ ఉండదు. సో మేము ఇక్కడ తెలుగు పద్ధతులు పాటించాలి కాబట్టి సో ఇలా మంగళసూత్రం మా నాన్న చేత ఇలా కట్టించామన్నమాట. సో ఈ మంగళసూత్రాలు ఉన్నాయి కానీ ఇప్పటికొచ్చి తాడైతే చేయించలేదు. సో ఇప్పటికైతే వీలు పడింది, ఎప్పటి నుంచో అనుకున్నది ఇప్పటికైతే కళ అయితే నెరవేరింది. సో నువ్వు హ్యాపీయేనా?
హ్యాపీ, నేను హ్యాపీ,
అంతా హ్యాపీయేనా?
అంత హ్యాపీ.
కానీ రేట్ ఎక్కువ అయిపోయిందని చెప్పి తిడుతుంది మా అమ్మ. నేను తేగానే ఫస్ట్ నన్ను తిట్టింది, సంతోషపడలేదు, ఎందుకు అంత రేట్ పెట్టి కొనేశారు అని చెప్పి తిట్టింది. మరి బంగారం రేట్ పెరిగిపోయింది. నా చిన్నప్పుడు బంగారం రేట్ ఎంత ఉంది?
దాతల్లి
13,000 ఉంది. ఇప్పుడు నేను వెళ్తే 91,000 చెప్పారు, 9,000 తక్కువ 1,00,000 రూపాయలు అని చెప్పారు. సో ఎంత డిఫరెన్స్ ఉంది. ఇంకా నా కూతురు పెద్ద అయితే ఇంకా పెరిగిపోతాయి కదా గోల్డ్.
ఇంకా 2 లక్షలు అయిపోద్ది.
సో ఇంకా లేట్ చేయడం ఎందుకని కొనేసాను.
కొంచెం తిట్టి కాసాను అమ్మ దగ్గర, అమ్మ దగ్గర తిట్టి కాసాను
సో నేను ఎప్పుడు ఏది కొన్నా సరే తిట్లు కాయాలి, సో అలాగే కాసాను. సో ఫైనల్ గా మా అమ్మ హ్యాపీ, మేము హ్యాపీ. మేము ఏదైనా అనుకున్నామంటే సాధించి తీరాల్సిందే, అంతే కదమ్మా?
అంతే.
అంతే. సో అందుకని సాధించేసాం.
చదివించాను.
<laughs> హాయ్. అమ్మ ఒక గోల్డ్ చైన్ అయితే కొనుక్కుంది, కాకపోతే ఆ చైన్ నా తాడు కోసం నాకు తాడు చేద్దామని చెప్పేసి అమ్మేసింది, అది వేసుకోలేదు అమ్మ. సో అందుకనే ఆ సెంటిమెంట్ అయితే ఉండిపోయింది. అందుకని చెప్పి ఇంక ఎలా అయినా అమ్మకి కొందామని అనుకున్నాము. సో కొనేసాము ఫైనల్లీ, తమ్ముడు నేనైతే కొనేసాము, సక్సెస్ అయిపోయాం మేమైతే. సో వ్లాగ్ అందరికి నచ్చే ఉంటుంది, సో లైక్ అయితే చేయండి. Bye bye.
Bye bye.
Bye చెప్పు,
Bye bye.
Bye చెప్పు.
Bye చిట్టల్లి.
దీన్ని మేనేజ్ చేయాలంటే నా వల్ల అయితే కాదు, ప్రతి వ్లాగ్ లో మధ్యలో వచ్చేస్తుంది. దీన్ని నా రూమ్ లో పెట్టేసి నేను వ్లాగ్ స్టార్ట్ చేయాలి కదా. చిట్టలి చిట్టలి మాత్రం బాయ్ చెప్తుంది అందరికి. బాయ్ చెప్పు చిట్టలి.
బాయ్ చెప్పు చిట్టల్లి.
బాయ్.
బాయ్.
జీలకర్ర తింటాం, జీలకర్ర. బాయ్ అండి, thank you for watching.